వాయిస్ తీసుకోండి దేవేంద్ర గారి దగ్గర.
గణేష్ మహారాజ్ की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
నూజివీడు రాయమారపేటలో ఒకచెరువుపై వేస్తున్నటువంటి ఎప్పటి నుంచో చాలా పూర్వకాలంలో అనాదిగా ఉన్నటువంటి ఆ స్వామి మహావిఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రుల్ని ఎంతో వైభవంగా ఆయన దయా దాక్షిణ్య ఆయన దయతో మేమందరం కూడా ఒక కమిటీగా ఏర్పడి చాలా కాలం నుంచి ఇక్కడ నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఈ నవరాత్రి మహోత్సవంలో మాకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ నవరాత్రులు కానివ్వండి, 11 రోజులు చేసినప్పుడు కానివ్వండి, ప్రతిరోజు ఒక హోమం, చక్కగా అన్ని హోమాలు రకరకాల హోమాలు చేసుకుంటూ స్వామివారి సేవ చేస్తుంటాము. అలాగే పుష్పాభిషేకం, లక్షగరికి పూజ, ఉండ్రాలతో స్వామివారికి శాంతి హోమం, అలానే చివరిలో గోపూజ, అట్లానే బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం నూజివీడులో ఎక్కడ కూడా జరిగినటువంటి ఒక బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేసి స్వామివారికి అన్ని రకాల సేవలు చేసిన భాగ్యాన్ని మాకు ఆ గణేష్ ఈ జన్మలో చేశాడు. అలానే మా భక్తులు కూడా మహిళా మండలి వాళ్ళు ఇక్కడ మంగళవారం నాడు 108 హనుమాన్ చాలీసా చదివి ఆంజనేయ స్వామి దిగి మన గణేష్ ఆలయానికి వచ్చాడా అనే రీతిలో ఇక్కడ మంచి కార్యక్రమం హనుమాన్ చాలీసా కార్యక్రమం కూడా జరుగుతుంది. రకరకాల హోమాలు ఇళ్లలో కనుక ఆ హోమాన్ని చేసుకోవాలంటే ఒక్కొక్క కుటుంబానికి సుమారుగా ఒక 20-30 వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన హోమాన్ని మేము మినిమం వాళ్ళ దగ్గర చాలా సింపుల్గా తీసుకుని వాళ్ళకి ఇంట్లో చేసుకునే వాళ్ళకి, పేదలకి, ధనవంతులు ఎవరైనా పేద ధనం కులం అది లేకుండా అందరినీ కూడా మేము ఇందులో భాగస్వాములు చేస్తూ అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఖచ్చితంగా మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు అంటే చెప్పలేనటువంటి సంవత్సరాల నుంచి కూడా మేము మా పెద్దలు, అంతకన్నా పెద్దలు అందరం కలిసి ఇక్కడ ఉత్సవాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఆ స్వామివారు మమ్మల్ని సెలెక్ట్ చేసుకుని ఒక మంచి టీముని ఇక్కడ వేసి ఈ టీము ద్వారా చక్కటి స్వామివారికి సేవ చేసే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆ భగవంతుడి మా యందు మాకు ఇచ్చి ఈ జన్మకి మాకు ఇచ్చిన అదృష్టంగా మేమందరం భావిస్తున్నాం. ఇదంతా మేము ఒక బాధ్యతగా ఇది భగవంతుడు మాకు ఇచ్చిన ఒక అదృష్టంగా మేము భావించాం. అట్లానే అందరం కూడా ఎంతో ఈ నవరాత్రుల్ని వైదిక పరంగా, ఆలయ పరంగా చక్కగా పెద్దలు పండితులు చెప్పిన విధంగా మేము కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఒక విశిష్టతని నూజివీడులో రామమారాపేటలో మహా విఘ్నేశ్వర ఆలయం అంటే ఒక ప్రత్యేకతని చూపించుకునేటువంటి అవకాశాన్ని భగవంతుడు మాకు కలిగించాడు. జై బోలో గణేష్ మహారాజ్కి
జై.